ఆఖరికి వాళ్ళు అడిగారు మీరు డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళొద్దు గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది దాన్ని తొలగించండి అని అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష తొలగిస్తే నేను వెళ్ళి గవర్నర్ గారికి చెప్పితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష అందిస్తే ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులన్నింటినీ పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష కార్పొరేషన్ రెండు కార్పొరేషన్లను ఉపయోగించి ఈ రాష్ట్ర శాసన శాసనసభకు రావాల్సినటువంటి సార్ ఓపిక ఉండాలి సార్ ఓపిక ఉండాలి చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అని అంటే రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష డిపాజిట్లు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక

ప్లీజ్ కూర్చో ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు శాసన మండలి ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష శాసన మండలి శాసనసభ ఎందుకోసం పెట్టారో శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూవ్ చేశారు అధ్యక్ష అంటే ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష ఏ సొమ్ము కర్మతివ్వాలి అధ్యక్ష స్టేట్ ఫైనాన్షియల్ కౌర్పొరేషన్ పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైవర్ట్ చేశారు అధ్యక్ష ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటిది మేము ఆ రోజు చెప్పాం ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆ అది కరెక్ట్ అని చెప్పి నిబంధనలు మార్పు చేయడం జరిగింది అధ్యక్ష ఇదే ఒప్పుకున్నాను అధ్యక్ష ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు మాట్లాడండి మీరు మాట్లాడండి ఎల్ఓపీ గారు మాట్లాడండి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ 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 దయచేసి కాంట్రవర్సీ చేయకండి దయచేసి సా ప్లీజ్ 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 అమ్మా కూర్చోండి అమ్మ కూర్చోండి రామారావు గారు కూర్చోండి రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష కూర్చోండి రామారావు గారు మీ గారు మాట్లాడు కూర్చోండి మీరు కూర్చోండి తర్వాత మాట్లాడే తర్వాత మళ్ళీ మాట్లాడి అధ్యక్ష ఇది ప్రశ్నోత్తర సమయం సమయ అధ్యక్ష ప్రశ్నోత్తరాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష దాంట్లో అభిప్రాయ భేదం లేదు కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా అవగత లాగా అవు తెల్లగా ఉన్న పాలు పెట్టడం చెప్పుకోండి పనిచేయమని అధ్యక్ష అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష వారి కోరిక మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష ఎంతసేపు ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యింది అధ్యక్ష వారు చెప్పిన పది లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు పదహారు లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వారు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి పరిశీలించి ప్రజలకు వాస్తవం చెప్తాం మాకు లేదు మాకు అభ్యంతర కానీ ఈ మాటలు ఇంకా తవ్వుతున్నాను తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష ప్రభుత్వం అంటే తపడమైన అధ్యక్ష నాకు అర్థం మా కూర్చోండి కూర్చోండి అమ్మా కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ఎలా అయిపోయారు మీరే మీరే సమయం పాటించి పోయి ప్లీజ్ మీరే సమయం పోయి బడ్జెట్ సమావేశం జరిగిన గారు రిక్వెస్ట్ చేశారు మొత్తం మాట్లాడాక అప్పుడు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష వినకుండా వాకౌట్ చేసేసారు ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష నాకు అర్థం అవుతుంది అధ్యక్ష అంటే ఫైనామిస్ట్ గారు కానీ లేకపోతే ఎల్వోపి గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవులో పూలు పెట్టుకొని మీ ఎన్నో మాకున్న హక్కుని మాకున్న అక్కుని మా బాధ్యత గుర్తరిగి మా అక్కుని మా బాధ్యత గుర్తరిగి ఈ ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన బడ్జెట్ ఇది మోసపరుతున్న బడ్జెట్ కాబట్టి నేను నిరసన తెలియజేస్తాం మేము ఒకటి చేసాం అది మా హక్కు మా హక్కుని

ఫైనాన్స్ కూర్చోండి కూర్చోండి సార్ మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం సాధ్యమైన వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే మేము చేస్తున్నాం అది సభకున్నటువంటి రెండే రెండు ప్రశ్నలు వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని రెండు మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నది ఈ ప్రశ్నకు రెండు మూడు నిమిషాలే చెప్పండి మేము అడిగిన ప్రశ్నకు మాత్రం ఇరవై నిమిషాలు చెప్పండి మాకు నచ్చేవి మాత్రము మీరు అరగంట పొగడండి మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి ఈ డిఫరెన్షియేషన్ కరెక్ట్ కాదు అధ్యక్ష వాస్తవాలు విల్ రిమైన్ వినగలగాలి అధ్యక్ష నేను వేరే సాంప్రదాయాలు అధ్యక్ష ఈ సభలో తమరి నేతృత్వంలో జస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ కింద నడిపినటువంటి క్వశ్చన్ అవర్ లో ఏ క్వశ్చన్ అవర్ లో ఎంతెంత సేఫ్ రిప్లై చెప్పారు తీయండి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం కొత్త సాంప్రదాయాలు కూడా లేదు నేను రెండే సార్ ఓపిక ఉండాలి ఎల్ఓపి గారికి నా రిక్వెస్ట్ ఒకటి ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు కానీ రాష్ట్ర ప్రజలకు సార్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్ కానీ ఉన్న బాధ్యతలు ఏంటి సార్ రెండే రెండు ఒకటి చట్టాలు చేయడం రెండవది ప్రతి రూపాయి ఖర్చుని నియంత్రించడం చట్ట సభల పరిధిలోకి రాకుండా రూపాయిని ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు అధికారంలోకి వచ్చినప్పుడు మేము నిజాలు చెప్తే మేము చెప్పింది నిజము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్స్ని అమెండ్ చేసింది ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్ ఈరోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము రేపు పొద్దున ఇంకొరు ఉంటారు ఇంకో ఐదేళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్ వస్తాను వస్తాను ప్లీజ్ అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు ప్రతి సభ్యుడికే అప్పుంది ఆ సభ్యులకు కూడా తెలియాలి ఇవాళ ఎందుకు పడుతున్నారు మీకు గంట కాదు రాత్రి పదకొండు గంటల వరకు కూర్చొని చెప్తాం మేము సార్ సార్ తెల్లవారు వరకు సరే మీరు ఆలోచించండి సార్ వాళ్ళకి చెప్పాలి సార్ అది కాదు వాళ్ళు చెప్పాలి సార్ అని వాళ్ళ వాళ్ళ నుంచి